హాయ్ అండి, ఇక్కడ మేము తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి అయితే వచ్చినామండి. ఇది వచ్చేసి ఫంక్షన్ గృహప్రవేశం అండి. ఇది కొత్తగా బిల్డింగ్ కట్టినారు, అందుకు గృహప్రవేశం జరుగుతుంది. కాస్త ఇంకా తెలిసిన వాళ్ళు కాబట్టి పిలిచినారు కాబట్టి మేము కూడా వెళ్ళినాము. ఈ బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి బెంగళూరులో అండి. ఇంకా వచ్చేసి గృహప్రవేశం చూడండి, చాలా బాగా జరిగింది. ఇక్కడ బెంగళూరులో ముఖ్యంగా ఇట్లా పూలతోటే ముఖ్యంగా డెకరేషన్ అయితే ఇలా చేస్తారండి. చాలా బాగా చేసినారు. ఇంకా సత్యనారాయణ పూజ అనేది ఉంటుంది. ఆ సత్యనారాయణ పూజ కూడా ఇలాగనే చేస్తారండి ఇక్కడ వాళ్ళు. ఇంకా చూడండి, ముఖ్యంగా మెయిన్ పాయింట్ ఇక్కడ పూలతోనే అండి. ముఖ్యంగా డెకరేషన్ చేస్తారు పూలతోటి. ఇక్కడ ఇంటి గుమ్మానికి కానీ ఇట్లా పచ్చగా పందిరేసి అలాగా చేస్తారండి ఎక్కువగా. చా ఇక్కడైతే కలశాలన్నీ పెట్టి ఇట్లా ఎన్ని కలశాలు పెడతారో తెలియదు నాకు. ఇక్కడ మటుకు ఎక్కువ కలశాలు ఇక్కడ ఇట్లా పెట్టేసి పూలతోటి డెకరేషన్ చేస్తారు. నేను మన సైడ్ చూసింది ఒక విధంగా ఉంది, ఇక్కడ చేసింది కూడా ఒక విధంగా ఉంది. మన సైడ్ అయితే ఒక సత్యనారాయణ స్వామి పటం పెట్టి చేస్తారు. ఇక్కడ కూడా సత్యనారాయణ స్వామి పటం కూడా పెట్టినారండి. కానీ ఇకపోతే ఇక్కడ ఎక్కువగా పూలతోటి డెకరేషన్ చేసి ఇక్కడ కన్నడ భాషలో ఇట్లా కథ చెప్తారు. సత్యనారాయణ స్వామి పూజ ఇట్లా ఈ విధంగా జరుగుతుంది. ఇది యాక్చువల్గా జరిగింది వరలక్ష్మి వ్రతం రోజు, అంటే సండేనండి ఇది జరిగింది. వరలక్ష్మి వ్రతం అన్నీ వచ్చినాయి కదా, ఇక్కడ అమ్మవారిని కూడా పెట్టినారు దేవుడి గదిలో. ఇట్లా అమ్మవారిని కూడా చూడండి ఇంత బాగా అలంకరించి ఇట్లా దేవుడి గదిలో ఇలా పూజ అయితే చేసినారు. అన్నీ వచ్చినాయి కదా, వరలక్ష్మి వ్రతము, గృహప్రవేశము, ఇట్లాంటి ఈ రెండు రోజులు ఇలా ఫంక్షన్ అయితే జరిగిందండి కొత్త ఇంట్లో. ఇకపోతే ఇది కిచెన్ అండి. ఇక్కడ కిచెన్ వచ్చేసి కబోర్డ్స్, మెయిన్ పాయింట్ బాగా కబోర్డ్స్ అయితే ఉండాలి. యాక్చువల్గా ఇది రెంట్కి ఇచ్చేది అండి. కొత్త యాక్చువల్గా కొంతమంది రెంట్కు ఆల్రెడీ ఉన్నారు. ఇది కొత్తగా ఉంది, ఎవరు రాలేదు ఇంకా. వీళ్ళు శ్రావణ మాసం అని కొత్తగా ఇట్లా పూజ అయితే చేయించుకున్నారు. అందుకనేసి ఇట్లా మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను వీడియో. ఇది వచ్చేసి కిచెన్లో ఉండే బాల్కన్ అండి. బట్టలు ఏమన్నా ఉతుక్కోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అండి. ఇంకా ఇది అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది టూ బిహెచ్కే అండి. రెంట్ వచ్చేసి ఇరవై ఐదు వేలు అండి ఇది. కానీ ఎందుకంటే ఇంత రేట్ అంటే లిఫ్ట్ ఉండదండి, మనకు గ్యాస్ కనెక్షన్ కూడా ఉన్నది, అందుకనేసి ఇది వాళ్ళు రెంట్ ఇలా పెంచినారు, లిఫ్ట్ ఉండేదాన. ఇంకపోతే ఇదేనండి, మనము కానీ వెంటిలేషన్ మటుకు చాలా బాగుందండి. ఇది వచ్చేసి వన్ బిహెచ్కే అండి. ఇది వన్ బిహెచ్కే వచ్చేసి పద్నాలుగు వేలు అండి. ఎందుకంటే ఇక్కడ లిఫ్ట్ ఉండేదానా ఇవన్నీ ఉండేదానా కొంచెం రేట్ ఎక్కువ, రెంట్ ఎక్కువ. కానీ లిఫ్ట్ ఇవన్నీ బాగా నీట్గా ఉండేదానా చెక్క సామాన్లు మనకు ఎక్కువగా ఇంపార్టెంట్ వచ్చేసి ఇవి కిచెన్లో ఉండే చెక్క సామాన్లు. ఇవి ఏంటంటే బాగుంటే కొనాలి అంటే రెంట్కు ఉండాలని అనిపిస్తుంది. ఇంకపోతే ఇదిగో చూడండి, కిచెన్ అయితే ఇలా ఉంది. అన్ని కనెక్షన్ ఇచ్చే ఇచ్చినారు, ఫిల్టర్ బిగించుకోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అన్నీ. ఇదిగో చూడండి, ఇది కిచెన్లో కూడా ఇలాంటి మిషన్ అంటే పొగ ఏమన్నా ఆవిరిపోవడానికి ఇట్లా మిషన్ కూడా బిగించినారు. నాకైతే చాలా బాగా అనిపించింది. కొత్త బిల్డింగ్ కదా, అన్నీ బాగా అన్నీ పెట్టేసినారు వాళ్ళు. ఫిల్టరు, వాషింగ్ మిషను, ఇలాగే గ్యాస్ కనెక్షను చాలా. ఇది వచ్చేసి కిచెన్లో బాల్కనీ అండి. వెంటిలేషను చాలా బాగా ఉంది. కానీ ఇప్పుడు రెంట్లు అయితే చాలా ఎక్కువగా అన్ని చోట్ల ఉన్నాయి కదండి. ఇది అయితే చాలా బాగుంది. ఎందుకంటే రెంట్కు అది లిఫ్ట్ ఉండేదాన కొంచెం అట్లనే ఉన్నాయి రెంట్ అక్కడ. ఇంకా వచ్చేసి ఇంకా మా పిల్లలైతే ఇక్కడ ఖాళీగా ఉంది కదా, చాలా బాగా ఆటలాడుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఖాళీ ప్లేసు, అందులో ఎవరూ లేరు అని రూమ్ అందు చాలా బాగుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇట్లా ఈ బెడ్రూము ఇదిగో చూడండి, బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అయితే ఇచ్చినారు. ఎక్కువగా కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. మనకు కావాల్సింది కూడా ఎక్కువగా కబోర్డ్స్ ఉండడమే రెంట్కు ఉండే వాళ్ళైతే. ఇది వచ్చేసి హాల్లో బాల్కనీ అండి. ఇంకా ఇంతేనండి. ఇది వన్ బిహెచ్ కంటే ఇన్ని ఇలా ఉంటాయి. మొత్తం వచ్చేసి మూడు నాలుగు ఫ్లోర్లు అండి. ఇట్లా వన్ బిహెచ్కి టూ బిహెచ్కి ఇట్లా ఉన్నాయి ఒక ఫ్లోర్కి. ఇంకా లాస్ట్లో వచ్చి మా చిన్నోడైతే ఐస్ క్రీమ్ అయితే తింటున్నాడు. ఇంకా అంత అన్నం తినేసి.